త్రూనే వస్తారు కాబట్టి ముందే ఇచ్చిపోతారు.
రాకేష్, బండికి ఐదింటికాయ సీల్ టైర్లు ఉన్నాయి సార్, స్టెప్నీతో సహా. ఒక్కడ ఏ పీసు రీప్లేస్ కాలేదు. కొత్త బండి, కేవలం 20,000 మాత్రమే తిరిగింది. ఎవరు కొనుక్కుంటారు? CB CB. అరే సంతు, సంతు, రఘుపతి అన్న ఫోన్ చేస్తుండ, ఆయనకి వేయమని చెప్పు. బండికి లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు sir. Diamond cut alloy wheels ఉన్నాయి. గ్లాసులు ఏవి రీప్లేస్ కాలేవు, మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. Reverse camera. Dicky లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. అబ్బా, స్టెప్నీ టైర్కు దుమ్ము కూడా లేదు సార్. సిల్. షోరూంలో బండ్లు అమ్మేటప్పుడు ఇట్లా షోరూమ్ వాళ్ళు డిక్కీ లాబట్టి చూపెడతారు కదా, అట్లనే ఉంది టైర్. మంచి ఆయిల్ పెట్టి తుడిచినట్టు ఎక్దమ్ నీట్, కొత్తది, అపోలో కంపెనీ. ఇది కూడా సిల్ టైరే ఉంది సార్. డోర్ ఒరిజినల్, ఏ డోరు రీప్లేస్ కాలేదు. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి. Door original. బండి చాబీ స్టార్టే, పుష్ బటన్ స్టార్ట్ కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, ఇన్బుల్ట్ షోరూమ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. ఇందులో నావిగేషన్ కూడా ఉంటుంది అనుకుంటా. నార్మల్ ఏసీ ఉంది sir, auto climate control AC రాలేదు బండికి. యూఎస్బి కనెక్టర్ ఉంది. 20,615 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు.
ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. Left side apron okay, ABS brake. Showroom నుంచి వచ్చిన బ్యాటరీ ఉంది. 2021 డిసెంబర్.
ఆడికి పోమను, ఆడికి పోయి నాకు ఫోన్ చేయమని చెప్తే నేను
బానట్ ఒరిజినల్ సార్, ఎక్కడ పాన పెట్టలేదు. రైట్ సైడ్ అప్రాన్ కూడా ఓకే ఉంది. రైట్ సైడ్ చేసి ఓకే ఉంది. స్టిక్కర్లు కూడా ఉన్నాయి, ఓసిపోలేవు ఇంకా.
వాడికి పోయి నాకు.
ఇంజన్ కూడా చెక్ చేసుకోర్రి, మొత్తం ఒరిజినల్. దా రాకేష్. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 29th ఫిబ్రవరి 2024 గురువారం. ఈరోజు వీడియోస్తున్నా. ఇది Hyundai Creta 1.5 EX SX EX sorry
EX అన్న.
Hyundai Creta 1.5 EX బండికి షోరూమ్ నుంచి అలాయ్ వీల్స్ రావు. కస్టమర్ అలాయ్ వీల్స్ స్పెషల్గా తెప్పించుకొని వేయించుకున్నాడు. వాటి ధర వచ్చేసి 1 lakh rupees పైన ఉంటాయి అన్నాడు. మనకు తెలియదు, ఆయన చెప్పింది నేను చెప్తున్నా, ఉండొచ్చు ఉండకపోవచ్చు. 2012 సారీ 2022 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2022 జనవరి రిజిస్ట్రేషన్, 2037 జనవరి వరకు జీవితకాలం ఉంది. 2025 దాకా షోరూమ్ నుంచి వచ్చిన ఇన్సూరెన్స్ ఉంటుంది. కస్టమర్ ధర 14,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Hyundai Creta 1.5 EX బండికి 4 power windows, power steering, rear AC, Bluetooth connection, Android music system ఉంటుంది. స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి, నార్మల్ ఏసీ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు, క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ ఉంది. 20,600 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాస్లో ఉన్నాయి. బ్లాక్ కలర్ 1.5 డీజిల్ ఇంజన్ ఇది. లీటర్కు 16-17 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 14,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. సార్ లోన్ ఉందా?
లోన్ లేదన్న.
లోన్ ఏం లేదంటే ఒకవేళ మనం లోన్ కోతా అంటే కూడా దీనికి 2022 మోడల్ కాబట్టి లోన్ కూడా వస్తుంది. మనం ఒకవేళ లోన్ కావాలనుకుంటే సగం డౌన్ పేమెంట్ కట్టాలి. ఆ పైసలు ఓనర్కి ఇచ్చి మీకు సీసీ పేపర్ తీసుకొచ్చి ఇస్తా, మీరు లోన్ ప్రాసెస్ చేసుకోర్రి. లోన్ వచ్చినా రాకున్నా మిగతా బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. లోన్ వత్తలే అంటే దానికి మాకేం సంబంధం లేదు. లోన్ వస్తుందా రాదా క్లారిటీగా తెలుసుకున్న తర్వాతనే అడ్వాన్స్ ఇచ్చి టోకెన్ అడ్వాన్స్ ఇచ్చి సీసీ పేపర్ తీసుకోర్రి. ఎందుకంటే ఆయన మీకు బండి అమ్మిన తర్వాత ఆ లోన్ కోసం ఆయన ఆర్టీఓ ఆఫీస్కి పోయి ఫోటో దిగి మనకు సీసీ పేపర్ తెచ్చిస్తాడు. మనం దాని ప్రకారం మనం లోన్ ప్రాసెస్ చేసుకుంటాం. బండి అప్పటిదాకా నా దగ్గరనే ఉంటుంది. మొత్తం ఓనర్కి ఎప్పుడైతే పేమెంట్ పుడుతుందో అప్పుడు మీకు బండి తాళసే ఇచ్చేస్తా.
Hyundai Creta 1.5 EX variant ఇది. Four power windows, power steering, rear AC, Bluetooth connection, music system, steering controllers, రెండు ఎయిర్ బ్యాగులు, చాబీ స్టార్ట్ వస్తుంది, పుష్ బటన్ రాదు, ఏబిఎస్ బ్రేక్ ఉంది, అలాయ్ వీల్స్ వస్తాయి. కస్టమర్ ధర 14,75,000 చెప్తుండు. 20,600 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక రిజిస్ట్రేషన్ బండి కాదు. హైదరాబాద్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ 14,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే 20,000 కమిషన్ ఇవ్వాలి, 10 లక్షల పైన బండి కాబట్టి. మీ దగ్గర 20, వాళ్ళ దగ్గర 20 తీసుకుంటాం. ఇది క్లియర్. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.